Gayatri Sairam ఛానల్ కి స్వాగతం. వైశాఖ పురాణం 4వ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారద మహర్షిని అంబరీష మహారాజు ఈ విధంగా అడుగుతున్నాడు. ఓ మహర్షి, వైశాఖ మాసంలో చేయవలసిన ఇంకా చెయ్యకూడని ధర్మాలని దయచేసి వివరించండి అని అడిగాడు. అప్పుడు నారద మహర్షి ఈ విధంగా చెప్తున్నారు. ఓ అంబరీష మహారాజా, నీకు గల ధర్మ ఆసక్తికి మిక్కిలి సంతోషం కలుగుతోంది. నూనెతో తలంటుకొని చేసే అభ్యంగ స్నానము, పగటి నిద్ర, కంచు పాత్రలో భోజనం చేయడము, మంచంపై పడుకోవడము, గృహస్నానము, నిషిద్ధములైన ఆహారములు, ఉల్లి మొదలైన వాటిని భుజించకుండా ఉండడం అనే 8ంటిని వైశాఖ మాస వ్రతం చేసేవారు మానివేయాలి. రోజుకి 2 సార్లు భోజనం చేయరాదు. పగలు మానివేసి రాత్రి యందు భోజనం చేయకూడదు. అంటే పగటి యందు భోజనం చేసి రాత్రి భోజనాన్ని మానేయాలి. వైశాఖ మాస వ్రతాన్ని పాటించే వాళ్ళు తామరాకులో భోజనం చేస్తే పాప విముక్తులై వైకుంఠాన్ని చేరుకుంటారు. ఈ వైశాఖ మాసంలో మధ్యాహ్న సమయంలో అలసిపోయి తాపం చెందిన బ్రాహ్మణులకి పాదాలని నీళ్లతో కడిగి ఆ నీళ్లని తమ తల మీద చల్లుకున్నట్లయితే అలా చల్లుకున్న వాళ్ళ పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ప్రయాణం చేత మార్గాయాసంతో అలసిపోయి తాపం చెంది విశ్రాంతి కోసం తన ఇంటికి వచ్చిన బ్రాహ్మణులని మంచి పీఠంలో కూర్చోపెట్టి వారి పాదాలు కడిగి ఆ నీటిని తమ శిరస్సుపై ధరిస్తే సమస్త సంసార బంధాల చేత విడవబడి గంగా మొదలైన సర్వ తీర్థాల యందు స్నానం చేసిన ఫలితాన్ని పొందగలుగుతారు. విష్ణువుకి ఎంతో ప్రీతికరమైన వైశాఖ మాసంలో నది తటాకాది స్నానం చేయకపోయినా, తామరాకు మొదలైన ఆకులలో ఆహారాన్ని భుజించకుండా, విష్ణు పూజనం లేకుండా కాలం గడిపిన ప్రాణులు గాడిద కడుపులో పుట్టి తర్వాత జన్మలో కంచరగాడిదగా జన్మిస్తారు. ఆరోగ్యవంతుడై ఉండి దృఢ శరీరం కలిగి స్వస్థుడై ఉండి కూడా వైశాఖ మాసంలో గృహస్నానం చేస్తే నీచ జన్మ కలుగుతుంది. అలాగే వైశాఖ మాసంలో బహిస్నానము అంటే నది తటాకాదుల్లో స్నానం చేయని వాళ్ళు వందల మార్లు సునక జన్మం పొందుతారు. స్నానాదులు లేకుండా వైశాఖ మాసాన్ని గడిపిన వాళ్ళు పిశాచమై పుడతారు. వైశాఖ మాస వ్రతము ఆచరించినప్పుడే వారికి పిశాచత్వం పోతుంది. వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ నదీ స్నానంని ఆచరించిన వాళ్ళు గత 3 జన్మలలో చేసిన పాపాలను కూడా పోగొట్టుకుంటారు. ప్రాతకాలంలో సూర్యోదయ సమయంలో సముద్ర స్నానం ఆచరించినట్లయితే 7 జన్మంలో చేసిన పాపాలు పోతాయి. జాహ్నవి, వృద్ధగంగా, కాళింది, సరస్వతి, కావేరి, నర్మదా, కృష్ణవేణి అని గంగానది 7 విధాలుగా ప్రవహించి సప్తగంగలుగా ప్రసిద్ధి చెందింది. అటువంటి సప్తగంగలలో వైశాఖ మాసంలోని ప్రాతకాలంలో స్నానం చేస్తే కోటి జన్మలలో చేసిన పాపాలు కూడా పోగొట్టుకోవచ్చు. దేవతల చేత నిర్మితములైన సముద్రాలు మిగిలిన వాటిలో స్నానాన్ని వైశాఖ మాస ప్రాతకాలంలో చేసిన వారికి సర్వ పాపాలు నశించి పుణ్యప్రాప్తి కలుగుతుంది. గోపాదమంత ప్రమాణం కల బహిర్జలమైనా సరే, అంటే లోతు లేకపోయినా సరే ఆరు బయట తక్కువ జలమున్న సెలయేళ్లు అటువంటి వాటిలో అయినా సరే గంగాది సర్వతీర్థాలు వసిస్తాయి. ఈ విషయాన్ని గమనించి భక్తి శ్రద్ధలతో వాటి యందు స్నానం ఆచరించవచ్చు. అలాగే రసద్రవ్యాలలో క్షీరము ఉత్తమమైనది. క్షీరము కంటే పెరుగు ఉత్తమం, పెరుగు కంటే నెయ్యి ఉత్తమం. అలాగే నెలలలో కార్తీక మాసం ఉత్తమమైంది, కార్తీకం కంటే మాఘమాసం ఉత్తమం, మాఘం కంటే కూడా వైశాఖ మాసం ఉత్తమమైన మాసం. ఇటువంటి వైశాఖ మాసంలో చేసిన పుణ్యకరమైన వ్రతము, దానము మొదలైనవి వటవృక్షంలాగా మరింతగా పెరుగుతాయి. కనుక ఇటువంటి పవిత్ర మాసంలో ధనవంతుడైనా దరిద్రుడైనా యథాశక్తి వ్రతాన్ని ఆచరించి బ్రాహ్మణులకు దానం ఇయ్యాలి. కందమూలాలు, పండ్లు, వేళ్లు, కూరలు, ఉప్పు, బెల్లము, రేగుపండ్లు, ఆకు, నీరు, మజ్జిగ మొదలైన వాటిని దానమిస్తే కూడా అనంతమైన పుణ్యం కలుగుతుంది. ఇంట్లో ఎన్ని అలంకారాలున్నా సరే పైకప్పు లేకపోతే ఆ ఇల్లు నిరర్ధకమైనట్లు, జీవి ఎన్ని మాస వ్రతాలను ఆచరించినా సరే వైశాఖ మాస వ్రతం ఆచరించకపోతే వాడి జీవితం వ్యర్థమే. అన్ని మాసాల వ్రతాల కంటే వైశాఖ మాస వ్రతం ఉత్తమమైనది అని భావం. స్త్రీ సౌందర్యవతి అయినా కూడా, గుణవంతురాలైనా కూడా, భర్త కలిగి ఉన్నదైనా సరే, భర్తని ప్రేమిస్తూ భర్త ప్రేమను కలిగి ఉన్నదైనా సరే వైశాఖ మాస వ్రతం ఆచరించకపోతే ఎన్ని లాభాలున్నా సరే వ్యర్థురాలు అని తెలుసుకోవాలి. గుణములు ఎన్ని ఉన్నా దయాగుణం లేకపోతే వ్యర్థములైనట్లు, సద్వ్రతాలు ఎన్ని చేసినా కూడా వైశాఖ మాస వ్రతాన్ని చేయకపోతే వ్యర్థమే అని భావము. శాఖ సూపాదులు అంటే కూర, పప్పు ఎంత ఉత్తమములైనా సరే, ఎంత బాగా వండినా సరే ఉప్పు లేకపోతే వ్యర్థములైనట్లుగా వైశాఖ మాస వ్రతాన్ని చేయకపోతే ఎన్ని వ్రతాలు చేసినా అవన్నీ కూడా వ్యర్థములే సుమా. అందువలన ప్రతి ప్రాణి కూడా ఈ విషయాన్ని గమనించి వైశాఖ మాస వ్రతాన్ని తప్పక ఆచరించాలి. సూర్యుడు మేషరాశి యందుండగా వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువు దయని వైశాఖ వ్రతం ఆచరించి పొందాలి. మదమత్తుడైన మహారాజైనా, కాముకుడైనా, ఇంద్రియలోలుడైన వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించినట్లయితే వైశాఖ స్నానం చేసినంత మాత్రాన్నే సర్వదోషాలు నశింప చేసుకుని పుణ్యవంతుడై వైకుంఠాన్ని చేరుకుంటాడు. వైశాఖ మాసానికి శ్రీ మహావిష్ణువే దైవం. వైశాఖ మాస వ్రత ఆరంభంలో స్నానం చేస్తూ శ్రీ మహావిష్ణువును ఈ విధంగా ప్రార్థించుకోవాలి. మధుసూదన దేవేశ వైశాఖే మేషగేరవౌ ప్రాతఃస్నానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. ఆ తర్వాత స్నానం చేస్తూ కింది శ్లోకాలని మంత్రాలని చదివి అర్ఘ్యంని ఇచ్చుకోవాలి. వైశాఖే మేషగే భానౌ ప్రాతఃస్నాన పరాయణః అర్ఘ్యం తేహం ప్రదాస్యామి గృహాణ మధుసూదన గంగాయాః సరి సర్వాః తీర్థాని చహ్రదాశ్చయే ప్రగృహ్ణీతా మయా దత్తమర్ఘ్యం సమ్యక్ ప్రసీదధ వృషభః పాపినాం శాస్తాత్వం యమ సమదర్శనః గృహాణార్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ అని ప్రార్థించి అర్ఘ్యాలనిచ్చి స్నానాన్ని ముగించుకోవాలి. ఆ తర్వాత పొడి బట్టలను కట్టుకొని వైశాఖ మాసంలో పుష్పించిన పుష్పాలతో శ్రీ మహావిష్ణువు భక్తితో పూజించాలి. వైశాఖ మాసం యొక్క మహిమను వివరించే శ్రీ మహావిష్ణు కథల్ని వినాలి లేదా చదువుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే గత జన్మల్లో చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయి, ముక్తి లభిస్తుంది. ఇలా చేసిన వారు భూలోకవాసులైనా, స్వర్గలోకవాసులైనా, పాతాళలోకవాసులైనా సరే ఎక్కడా కూడా వారికి కష్టాలు కలగవు. వారికి గర్భవాసము, స్తన్యపానము ఈ రెండు కలగవు. అంటే పునర్జన్మ ఉండదు అని అర్థం. ముక్తి సిద్ధిస్తుంది. వైశాఖంలో కంచు పాత్రలో భోజనం చెయ్యకూడదు. అంటే కంచు పాత్ర కాక మరొక పాత్రలో భోజనం చేయవలను అని నారదుని ఉద్దేశం కాదు. వ్రతాన్ని ఆచరించేవారు పాత్రలో, కంచంలో భోజనం చెయ్యకూడదు. అరటి ఆకు, విస్తరాకు, తామరాకు మొదలైన ఆకుల యందు భోజనం చేయాలి అని నారదుని అభిప్రాయము. పూర్వకాలంలో ధనవంతులు బంగారు, వెండి పాత్రల్లోనూ, సామాన్యులు కంచు పాత్రల్లోనూ ప్రాతకాలంలో భోజనం చేసేవారు. అందువలన దీనిని ఉద్దేశించి నారద మహర్షి తామరాకులలో మాత్రమే భోజనం చేయాలి అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు యొక్క కథలని వినని వారు, స్నానము దానము చెయ్యని వారు నరకానికే పోతారు. బ్రహ్మహత్య మొదలైన పాపాలకు ప్రాయశ్చిత్తం కలదేమో కాని వైశాఖ స్నానము వ్రతము చెయ్యని వారి పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. తను స్వతంత్రుడై ఉండి, తన శరీరం తన అధీనంలోనే ఉండి, నీరు తనకి అందుబాటులో ఉండి, స్నానమాడే వీలున్నా కూడా స్నానమాడక, నాలుక తన అధీనంలో ఉండి హరి అని రెండు అక్షరాలని పలకకపోతే అటువంటి మానవులు జీవించి ఉన్న శవం వంటి వారు. అంటే ప్రాణం మాత్రం ఉండి వినుట చూచుట మొదలైన లక్షణాలు లేని శవంలాగా వ్యర్థుడు అని అర్థం. వైశాఖ మాసంలో శ్రీహరిని ఎట్లయినా సరే సేవించని వాడు పంది జన్మని ఎత్తాడు. పవిత్రమైన వైశాఖ మాసంలో వైశాఖ వ్రతాన్ని పాటిస్తూ ప్రాతకాలంలో బహిస్నానం చేసి తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుని అర్చించి విష్ణు కథా శ్రవణము దానము చేసిన వారు మరుజన్మలలో మహారాజులే జన్మిస్తారు. ఆ తరువాత తమ వారందరితో కలిసి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. శ్రీ మహావిష్ణువును నిశ్చలమైన మనసుతో సగుణముగానో నిర్గుణముగానో భావించి పూజిస్తూ ఉండాలి అని నారద మహర్షి అంబరీష మహారాజుతో చెప్పారు. ఇంతటితో వైశాఖ పురాణం 4వ అధ్యాయం సంపూర్ణం.